అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు రహస్య శత్రువు ఒకరు మీకు ఇప్పటి వరకు ఎంత హాని తలపెట్టారో ఆ విషయం కూడా మీకు తెలిసి వస్తుంది. అయితే మీరు శత్రుపీడ నివారణ చర్య చేపట్టవలసి ఉంటుంది. శత్రు నివారణ జరగడానికి మీరు ఈరోజు ఒక పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. ఇంట్లో పూజ నిర్వహించిన తర్వాత మీరు దక్షిణ ముఖం కూర్చొని ఒక అద్దం తీసుకొని ఆ అద్దం ముందు 8 జాజికాయలు పెట్టాలి. ఇక శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఆ శత్రువుల పేర్లను తలుచుకుంటూ ఈ జాజికాయలను మీరు అద్దంలో చూస్తూ కాల్చవలసి ఉంటుంది. ఈ విధంగా కాల్చిన జాజికాయలను నల్లటి బట్టలో వేసి పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా పరిహారము చేసిన తర్వాత మీకు శత్రువు యొక్క బాధ నుండి తొలగిపోవడం అనేది జరుగుతుంది. శత్రువుల యొక్క హాని మీకు ఏ విధంగా కూడా నష్టం అనేది చేకూర్చదు. మీరు సంతోషంగా ఉండేందుకు ఇది సహాయపడుతుంది. పరిహారం గ్రహచలనం రీత్యా మీకు కాలం కలిసి వస్తుంది. మీరు ఈ రోజు రాత్రి లోపు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయవలసి ఉంటుంది. ఇక అప్పు బాధ ఎవరికైనా ఉన్నట్లయితే ఈ పరిహారం అప్పు బాధ నుండి తొలగించుకోవడానికి కూడా సహాయం చేస్తుంది. అప్పు ఎవరైతే అప్పు తీసుకొని అప్పు బాధలో మునిగిపోయి ఉన్నారో వారికి కూడా ఇది సహకారం అందించడం అంటూ జరుగుతుంది. మీరు అప్పు నుండి త్వరగా మేలుకునేటటువంటి కోలుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీకు విచారాన్ని కలిగించేటటువంటి విషయాలను మాత్రం మీరు దరిచేరనివ్వకండి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో బయటకు వెళ్ళాలి, సరదాగా గడపడం లాంటివి ఇలాంటివి ఆలోచనలు రానియొద్దు మనసులో. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. మీరు ఈ సమయాన్ని చక్కగా మీరు ఉపయోగించుకోండి. మీకు చక్కగా కలిసొస్తుంది. మీ భవిష్యత్తులో మంచి పరిణామాలు అయితే సంభవించే అవకాశం ఉంది. మీరు ఒక మంచి బహుమతిని అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీకు మంచిగా లాభం కూడా చేకూరుతుంది. అనేక జ్ఞాపకాలు మీకు ఈ రోజు వస్తాయి. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు కూడా భావిస్తారు. వృత్తి వ్యాపారాలలో వేగం కొనసాగించండి. చర్చలు, సంభాషణల ఉత్సాహాన్ని కొనసాగించండి. అందరి పట్ల ప్రేమ ఆప్యాయతలు కొనసాగించండి. పరిచయం, కమ్యూనికేషన్, సమన్వయం అనేది బలపడుతుంది. సామాజికతకు ప్రాధాన్యత ఉంటుంది. వాణిజ్య విషయాలలో దూరదృష్టి ఉంటుంది. వృత్తిపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సహకారం పట్ల ఆసక్తి ఉంటుంది. సోదర భావాన్ని బలపరచుకోండి. మీరు సన్నిహితుల నుండి మద్దతు పొందుతారు. విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన విజయం ధైర్యాన్ని కాపాడుతుంది. బంధువులతో గడుపుతారు. మీరు ఈ రోజు మంచిగా శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. డబ్బును పొదుపు చేయడం ప్రారంభించటం అంటూ చేస్తారు. ఈ రాశికి చెందిన వారికి ప్రభుత్వం నుంచి లాభాలు అయితే చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా సరే ఈ రోజు మీరు సద్వినియోగం చేసుకోవడానికే ప్రయత్నించండి. సమయాన్ని మాత్రము మీరు ఈ రోజు వృధా చేయకండి. మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. ఈ రోజు దీర్ఘకాలిక ప్రణాళికలు ఖరారు చేయబడతాయి. అధికారులు సంతోషిస్తారు. ఇక వ్యాపార పర్యటనలకు అవకాశం కనిపిస్తుంది. అన్ని రంగాల్లో రాణిస్తారు. సమయానుకూలతలను సద్వినియోగం చేసుకుంటారు. ప్రమాదకర విషయాలపై ఆసక్తి అనేది పెరుగుతుంది. వ్యాపారం ఊపందుకుంటుంది. గౌరవం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. లాభాల అవకాశాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ విశ్వాసం బలపడతాయి. ప్రియమైన వారిని కలుస్తారు. సులభంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో మీరు హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. బీపీ, షుగర్ తో బాధపడే వారికి ఆరోగ్యము నలతగా ఉంటుంది. వారు చక్కటి ఆహారాన్ని సేకరించ తగిన విశ్రాంతిని తీసుకోవాల్సి ఉంటుంది. తగిన మందులు సేకరించవలసి ఉంటుంది. ఇంకా మీరు మాట ప్రవర్తనలో కాస్త మీకు మెరుగుదల ఉంటుంది. లక్కీ సంఖ్య 60, లక్కీ కలర్ అయితే మరి గులాబీ. మరి నేటి పరిహారం చూసినట్లయితే మీరు పరిహారంలో తెల్లవారుజామున లేచి స్నానం చేసిన తర్వాత పూజ చేసి మీరు చక్కగా సూర్యుడు రాకమునిపే 11 బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ సంకల్పం రాయాలంటే మీ మనసులోని కోరికను రాసి తర్వాత ఆకులను అగ్నితో కాల్చాలి. కాల్చిన ఆకులను చక్కగా పారే నీళ్ళలో వదలండి. ఈ విధంగా చేసినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తర్వాత మీరు మహావిష్ణు ఆరాధన చేయండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.